తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో ర్యాగింగ్ భూతం కలవరపెడుతోంది. విద్యాలయాల్లో బుద్ధిగా చదువుకోవాల్సిన విద్యార్థులు దారుణంగా ప్రవర్తిస్తున్నారు. హింసాత్మక చర్యలకు పాల్పడుతున్నారు. జూనియర్ల పట్ల అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. తమ కంటే చిన్నవారి పట్ల అత్యంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు. దారుణంగా దాడి చేస్తున్నారు. కనికరం లేకుండా చితక్కొడుతున్నారు. తాజాగా తిరుపతి జిల్లాలో సత్యవేడులో జరిగిన ఓ దారుణ ఘటన కలకలం రేపుతోంది.
ఏపీలో ర్యాగింగ్ భూతం మళ్లీ కలకలం రేపుతోంది. ఇప్పటికే హాస్టల్లో ర్యాగింగ్ పేరుతో జూనియర్ విద్యార్థులను చితకబాదిన సంఘటనలు వెలుగుచూడగా తాజాగా మరో వీడియో ఒకటి బయటకొచ్చింది. ఒక విద్యార్థిని తోటి విద్యార్థులు చితకబాదుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ దారుణ ఘటన తిరుపతి జిల్లా సత్యవేడులో సిద్ధార్థ కాలేజీ హాస్టల్లో జరిగినట్లుగా తెలుస్తోంది. ఆ వీడియోలో ఒక విద్యార్థిని తోటి విద్యార్థులు చుట్టి చేరి చితకబదారు. మోకాళ్ల మీద నిల్చోబెట్టి మరీ దాడికి దిగారు. క్షమించమని అడిగినప్పటికీ కనికరించకుండా ఇష్టం వచ్చినట్లుగా కొట్టారు. పదే పదే కొట్టడమే కాకుండా కింద పడేసి కాలుతో తన్నుతూ రెచ్చిపోయారు. ఓ విద్యార్థి ఆపమని చెప్పినా వినకుండా మరింత దుర్మార్గంగా వ్యవహరించాడు. ఈ తతంగమంతా కూడా అక్కడే ఉన్న మరో విద్యార్థి తన మొబైల్లో రికార్డ్ చేశారు. ఈ దృశ్యాలు ఇప్పుడు బయటకు రావడంతో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థికి అదే కళాశాలలో చదువుతున్న ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ అమ్మాయికి ముందే పరిచయం ఉన్న సీనియర్ విద్యార్థి వారి చాటింగ్ల గురించి తెలుసుకుని వారం రోజుల క్రితం హాస్టల్ గదిలో పిలిచి తన స్నేహితులతో కలిసి విద్యార్థిపై విచక్షణారహితంగా దాడులు చేశారు. నారాయణను పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వీడియోలో ఉన్నది తిరుపతి జిల్లా సత్యవేడులోని సిద్ధార్థ కాలేజీ హాస్టల్లో జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ కాలేజ్ బీజేపీ నేతకు చెందినదిగా స్థానికులు పేర్కొంటున్నారు. ఈ ఘటనపై దాడికి గురైన విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాడి చేసిన విద్యార్థులను కాలేజీ నుండి సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.